సూర్యాపేట జిల్లా వేపల మాదారంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఓ కార్యకర్త ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా తనని ఏకగ్రీవంగా నియమిస్తానని మంత్రి చెప్పారని బండ్ల జయరాజు తెలిపారు. కానీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వలేదని అసహనం వ్యక్తం చేశారు. దీంతో తన బైక్పై ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టిక్కర్ను తొలగించారు. కాంగ్రెస్ కండువాను తగులబెట్టారు. సూర్యాపేట జిల్లా వేపల మాదారంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఓ కార్యకర్త ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా తనని ఏకగ్రీవంగా నియమిస్తానని మంత్రి చెప్పారని బండ్ల జయరాజు తెలిపారు. కానీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వలేదని అసహనం వ్యక్తం చేశారు. దీంతో తన బైక్పై ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టిక్కర్ను తొలగించారు. కాంగ్రెస్ కండువాను తగులబెట్టారు.